ఆవిడ కొడుకులు అని చెప్పవలసి వస్తే ఒక ఆయన వినాయకుడు, ఒక ఆయన సుబ్రహ్మణ్యుడు. వాళ్ళిద్దరినీ తొడల మీద కూర్చోబెట్టుకుంది అనుకోండి, ఒక ఆయన ఏనుగు ముఖంతో పాలు తాగుతూ ఉంటాడు, ఒక ఆయన ఆరు ముఖాలతో తాగుతూ ఉంటాడు. అమ్మ మేము నీ బిడ్డలంగా, మరి మమ్మల్ని ఎప్పుడు పోషిస్తావు అని అడుగుతామేమోనని సూర్యచంద్రులిద్దరినీ ఆమె స్తనములుగా చేసుకుంది. ఇప్పుడు ఆ సూర్యచంద్రుల వలన పంటంతా పండుతుంది. మహాభారతం ఆరణ్య పర్వంలో ధౌమ్యుడు ధర్మరాజు గారితో చెప్తాడు, ఆదిత్యుడు అన్నప్రదాత. ఆయన మొట్టమొదట శాకాహారాన్ని సృష్టించాడు. ఆ శాకాహారం తిన్న ప్రాణులు బలిసి పెద్దవైన తర్వాత మాంసాహారం తినే ప్రాణులు వీటిని చంపి తిని అవి బతికి అందరికీ అన్నం ఆదిత్యుడు అలా పెట్టాడు అన్నాడు ధర్మరాజు గారితోటి ధౌమ్యుడు. అప్పుడు ఆయన సూర్యస్తుతి చేశాడు. చేస్తే అక్షయ పాత్రనిచ్చాడు సూర్యభగవానుడు ప్రత్యక్షమై. అటువంటి సూర్యచంద్రులిద్దరినీ ఆమె స్తనమండలంగా పొందింది. చంద్రుడు ఓషధీతత్వాన్ని ఇస్తాడు.